navatelangana tag line అనుదినం జనస్వరం అంటే ప్రతిరోజు జనం గొంతుకు వినిపించడం ముఖ్య భాగం. కానీ జనం ఏమి విన్నా ఏం వినడానికి సిద్ధపడతారో అది వినిపించడం కాదు. ఆ మాటకు వస్తే జనప్రియం వేరు, జన ప్రయోజనం వేరు. జనప్రియం అంటే జనానికి ఇష్టమయ్యేది. జనానికి సినిమా ఇష్టం, డ్యాన్స్ ఇష్టం, పాట ఇష్టం, కలర్స్ ఇష్టం, సంతోషమైన జీవితం ఇష్టం. ఇవన్నీ తనకు లేకపోయినా సరే పత్రికలు చూసు, రాసింది చదువు, సినిమాలు చూసు సంతోషించడం బాధిత మానవుడికి అలవాటు. అందుకని అతను ఇష్టమైంది ప్రచురిస్తే, ఇష్టమైంది రాస్తే సర్క్యులేషన్ ఎక్కువ ఉంటుంది. ఆ పత్రికతో ప్రయోజనం ఏంటంటే జనాన్ని సంతోష పెట్టడం. ఆ పేరుతో సర్క్యులేషన్ ఉంటుంది కాబట్టి డబ్బు సంపాదించడం. సర్క్యులేషన్ ఎక్కువ ఉన్న పత్రికలు కాబట్టి ప్రభుత్వాలు కూడా రూల్స్ ప్రకారమే అయినప్పటికీ వాటిని ఆదరిస్తుంటారు, ఎక్కువ ప్రకటనలు ఇస్తుంటారు. జనానికి ఇష్టమైంది చెప్పడం వేరు, జనానికి ఏది ప్రయోజనం అని చెప్పడం వేరు. జనానికి ఏది ప్రయోజనం అనేది తమకే తెలియదు. జనం తన ప్రయోజనం అంతా తనకు తెలుసు అనుకుంటే పొరపాటు. తెలియని విషయాలు చాలా ఉంటాయి, తెలిసేట్టు చెప్పాలి. పెద్దలు రాహుల్ గారు చెప్పారు, జనానికి కనపడనివి వినపడనివి ఎన్నో ఉంటాయి. వాటిని కనపడేటట్టుగా వినపడేటట్టుగా చేసేదే నిజమైన పత్రిక. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్న పార్లమెంట్లో చర్చ జరిగింది. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చాలా వివరంగా మాట్లాడారు, cpim నేతలు మాట్లాడారు, ఇండియా బ్లాక్ పార్టీలని మాట్లాడారు. ఏం మాట్లాడినాయి? ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన ఘర్షణ, దానికి సంబంధించిన వివరాలు అడిగినాయి. పహల్గాం ఘటనకు సంబంధించిన నేపథ్యాన్ని ప్రశ్నించినాయి. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎందువల్ల సంభవించింది అని ప్రశ్నించాయి. యుద్ధం జరగబోతోంది, పాకిస్తాన్ అంతా ఖతమైపోతోంది అని దేశం అంతా ఊగిపోతున్న నేపథ్యంలో సడన్ గా యుద్ధ విరమణ జరిగిపోయింది, కాల్పుల విరమణ జరిగిపోయింది, దీని మతలబు ఏంటి అని అడిగినాయి. ఆ వార్త మీరు చెప్పకుండా, పాకిస్తాన్ వాళ్ళు చెప్పకుండా ట్రంప్ చెప్పడంలో వెనకున్న కుట్ర ఏంటి అని అడిగినాయి. ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం లేదు, ఏ ఒక్క ప్రశ్నకు సరైన సమాధానం లేదు. సమాధానం చెప్పకపోవడం వాళ్ళ నైజం. కానీ చెప్పలేకపోతుంది ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాల్సిన నాలుగో స్తంభం, ప్రజాస్వామ్య నాలుగో స్తంభం పత్రికలు ఎన్ని ఆ ప్రశ్న వేస్తున్నాయి, ఎంతమంది నిలబెడుతున్నాయి? ఇది పత్రికల బాధ్యత కాదా? అంతేకాదు, సిగ్గు చేయటనే విషయం ఏంటంటే, ఆ యుద్ధం జరిగింది కొద్దిసేపు, ఆరు ఏడు తేదీల మధ్య ఉండే రాత్రి తెల్లవారుజామున జరిగింది మెయిన్ ఫైట్ అంతా. ఈ ఫైట్ గురించి ఎన్నెన్ని వార్తలు వచ్చినాయి మనకు. ఎలక్ట్రానిక్ ఛానల్స్తో సహా టీవీ ఛానల్స్, ముఖ్యమైన ఇంగ్లీష్, హిందీ, తెలుగు అన్ని ఛానల్స్ ఎక్కడ హెడ్డింగ్ పెట్టండి, అపూర్వమైన పరాక్రమం భారతదేశం, పాకిస్తాన్ అయిపోతోంది, కరాచీ పోర్టు ధ్వంసం అయిపోయింది, లాహోర్ స్వాధీనం అయిపోయింది, బలూచిస్తాన్ పాకిస్తాన్కు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసింది, ఇంకా పాకిస్తాన్ లేదు. పత్రికల నిండా చూస్తే ఇంకా పాకిస్తాన్ అసలు ఉనికిలో లేకుండా పోయింది గ్లోబ్లో. వాస్తవం ఏంటి? అసలు మన ఫైటర్స్ కానీ మన బలగాలు కానీ మన పొలిమేర దాటలే. పొలిమేర దాటకపోయినా అవతల బాంబులు వేశారు, ఒక డెబ్బై కిలోమీటర్లు పోయి మిసైళ్ళు ఉన్నాయి, మిసైళ్ళు వేశారు, తొమ్మిది స్థావరాలు ధ్వంసం చేశామన్నారు, వంద మంది ఉగ్రవాదులు చనిపోయారు అన్నారు. ఇది వాస్తవం? అది వాస్తవం కాదు, ఎవరికి తెలియదు. ఇప్పుడు ఒక నానుడు ఉంది, యుద్ధంలో మొదట చచ్చిపోయేది నిజం. ఆ నిజం బయటకు తీయాలి. బయటకు తీసే బాధ్యత పత్రిక, బయటకు తీసే పాత్రికేయుడు. ఆ బాధ్యత మర్చిపోయారు. విమానాలు కూలిపోయినాయి అన్నారు. ఎన్ని కూలిపోయినాయి? ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి ఎయిర్ ఎయిర్ మార్షల్ ఆయన బ్రిగేడియర్, ఆయన ప్రశ్న అడిగితే భర్తీ ఆయన అడిగి చెప్తాడు, యుద్ధం తర్వాత నష్టాలు ఉంటాయని. అంటే నష్టాలు ఉంటాయని ఒప్పుకున్నాడు. ఎన్ని అంటే చెప్పడు. తర్వాత మన ఎయిర్ చీఫ్ విదేశాలకు వెళ్ళినప్పుడు అప్పుడు ఒక మీటింగ్ జరిగింది. మా విమానాలు కూలిపోయినా నిజమే, రాఫెల్ కూడా కూలిపోయినా నిజమే అన్నారు. ఎందుకు దాస్తున్నారు ఇది? బహుశా చాలా చాలా పెద్ద ఒక ఉన్మాదం సృష్టించారు రాఫెల్ గురించి, మనందరికీ తెలుసు. ప్రతిపక్షం congress, cpim అనేక ప్రశ్నలు వేసినాయి. రాఫెల్ నుంచే, ఫ్రెంచ్ వాళ్ళ నుంచే యుద్ధ విమానాలు ఎందుకు తీసుకొచ్చుకోవాలి, రష్యా వాళ్ళ సప్లై ఉంది కదా, అప్పుడు ఏదో బుకాయించారు, తీసుకొచ్చారు. రాఫెల్ వస్తుంటే కూడా టీవీలు పెద్ద పెద్ద బొమ్మలు వేసినాయి. అక్కడి నుంచి బయలుదేరినప్పుడు ఎయిర్ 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 జర్నీని కూడా చాలాసేపు చూపించారు, అంత గొప్ప విమానం రాఫెల్ అని. ఆ రాఫెల్ కూలిపోవడం వీళ్ళకి ఇష్టం లేదు, ముందు కూలిపోయిందని ఒప్పుకోవట్లేదు. దాని తర్వాత ఇప్పుడు ఎవరు చెప్తున్నారు ఈ వాస్తవం? మళ్ళీ ట్రంపే, మళ్ళీ ట్రంపే ఇప్పుడు చెప్పాడు ఐదు విమానాలు కూలిపోయిన ఇండియా. మరి ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదు. నిన్న రాహుల్ గాంధీ గారు ఒక సూటి ప్రశ్న వేశాడు, శాంతి ఒప్పందం కుదిర్చింది నేనే అని చెప్పి పదే పదే ముప్పై రెండు సార్లు ప్రకటించాడు ట్రంప్. అట్లా కాదు ఇట్లా కాదు నత్తి నత్తిగా జయశంకర్ సమాధానం చెప్తున్నాడు తప్ప ట్రంప్ మోడీ మాట్లాడట్లేదు. ఇప్పటికైనా నిండు సభలో సూటిగా అడుగుతున్నా, ట్రంప్ ఇన్నిసార్లు ప్రకటించాడు కదా, కాదంటున్నారు కదా మీ పార్టీ వాళ్ళు, ఒకళ్ళిద్దరు మంత్రులు, సూటిగా ట్రంప్ పేరు చెప్పి ట్రంప్ అబద్ధాలు చెప్పాడు అని చెప్పమనండి మన మోడీని అంటే నోరు ఎగవట్లేదు ఆయనకి. ఇట్లాంటి దద్దమ్మ ప్రధానమంత్రి మన కేంద్రంలో ఉంటే దాని గురించి ఎక్స్పోజ్ చేసే ధైర్యం పత్రికలకు ఉందా? ఎక్స్పోజ్ చేసే ధైర్యమే లేదు పత్రికలకు, టీవీ ఛానళ్లకు. ఆయన బాకాలు ఊతున్నారు. ఆయన విశ్వగురు, ఛాతీ యాభై ఆరు అంగుళాలు ఉంటుంది, ఆయన చూస్తే అంతా గడల హడలైపోతుంది. ఇన్ని వాస్తవాలు ఉంటే కూడా స్పష్టంగా ప్రజల ముందు లేని పత్రిక పత్రిక కాదు అది, ప్రజాద్రోహం అది. అంతేకాదు చాలా విషయాల్లో ఇట్లాంటి తప్పుడు వార్తలను వస్తుంటాయి, కప్పిపుచ్చే వార్తలను వస్తుంటాయి. కాబట్టి దీన్ని వ్యతిరేకించి నిలబడుతున్నటువంటి అట్లాంటి తప్పుడు వార్తలకు సింహ స్వప్నంగా నిలబడుతున్నటువంటి చరిత్ర కమ్యూనిస్టుల పత్రికలు, వామపక్ష పత్రికలు, ప్రజాశక్తి, navatelangana ఆ పాత్ర నిర్వహిస్తున్నాయి.
ఈ పాత్ర నిర్వహించినందుకు కొంతమంది ప్రశంసిస్తూనే నేను సహకరించడం మానేస్తున్నాను. నా బాగా గుర్తు, brs గవర్నమెంట్ ఉన్నాం, ఆయన పోయి కలిసాం. ఉప ఎన్నికలు రాగానే మా చుట్టూ తిరిగాడే, పోయి కలిసాం. సరే, అప్పటికి పత్రిక కష్టాల్లో ఉంది, ఐదు కోట్ల నష్టాల్లో ఉంది. ఎందుకుంది నష్టాల్లో? న్యాయమైన వాటా మాది వస్తూ నష్టానికి వస్తే మేము భరిస్తాం, ప్రజలు భరిస్తారు. కానీ కావాలని కక్షతో తొక్కి పెట్టిన సందర్భం, ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రాకుండా చేసిన సందర్భం, పోయి కలిసి మాట్లాడితే నిష్కర్షగా చెప్పాడు. ఏమని? మాకు వ్యతిరేకంగా మీరు పత్రికల్లో వార్తలు రాస్తే మీకు ఒక్క ప్రకటన కూడా ఇవ్వను, ఎందుకు ఇవ్వాలి అని ఆగ్రహంగా ప్రశ్నించాడు. మీకు వ్యతిరేకమా మాకు వ్యతిరేకమా కాదు, మేము రాసిన దాంట్లో వాస్తవం లేదని మీరు నిరూపిస్తే ఒక్క పైసా మిమ్మల్ని అడుగు, మీ ప్రకటన కూడా అడుగు నేను చెప్పాను. ఇప్పటికీ సవాల్ చేస్తుంది మా పత్రిక, మేము రాసే పత్రికలో ఒక్క వాస్తవం కాదు అని చెప్పండి. వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడే మాట ఒక్కటి చెప్పండి. వాళ్ళ రాజకీయాలు ఎట్లా ఎట్లా నడుస్తున్నాయి? నువ్వు లంగా అంటే నువ్వు లఫంగి, నువ్వు బుద్ధి లేదంటే నువ్వు బుద్ధిహీనుడు, ఇంకోటి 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 చాలా మాటలు. ఆ మాట చెప్పడానికి కూడా నాకు రావు. navatelangana ఎప్పుడైనా, ప్రజాశక్తి ఎప్పుడైనా ఒక వ్యక్తిగత విమర్శ చేసిందా? ఒక మంత్రిని కానీ, ఒక ముఖ్యమంత్రిని కానీ, ఒక ఆఫీసర్ని కానీ, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ పోలీసు లాఠీలు ఎత్తుతారు, మమ్మల్ని దెబ్బలు కొడతారు, కేసులు పెడతారు, అరెస్టులు చేస్తారు, స్టేషన్లో పెడతారు. ఒక్క పోలీస్ ఆఫీసర్ పర్సనలైజ్ గా మాట్లాడాము. అదే డిగ్నిఫైడ్ పాలిటిక్స్ అంటే, డిగ్నిఫైడ్ బాధ్యత అంటే అది ఆ రకమైనటువంటి వైఖరి పత్రికలు ఉండాలి. ఇవన్నీ చెప్తున్నట్టు ముఖ్యమంత్రి గారు మన ప్రకటనలు ఇవ్వాలని కాదు. navatelangana విడిపోయినప్పుడు మీరు పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొన్నారో తెలియదు, పాల్గొన్న అప్పుడు కూడా వేదిక మీద ఉన్న ముఖ్యమంత్రి kcr గారు వచ్చాడు. ఇది లైవ్ వెళ్తుంది, ఆయన వినాలి అసలు వింటాడో లేదు. kcr వచ్చాడు. ఈ విషయాలను చెప్తున్నాం. ఇది కష్టజీవుల పత్రిక, దీనికి సహాయం అవసరం ఉంటుంది, సహాయం న్యాయంగానే చేయండి. అందరికి వచ్చిన వాటిలో మా వాటా మాకు రానియండి అంటే ఈ పత్రిక గురించి చాలా గొప్పగా మాట్లాడి, ఈ పత్రికను బతికించే బాధ్యత నాది, దాన్ని నిలబెట్టే బాధ్యత నాది అని మాట్లాడు. దాన్ని అడుగుదాకా దొక్కిందాకా వదిలిపెట్టలేదు. అట్లా ఉంటాయి కొన్ని రాజకీయాలు. రాజకీయాల్లో అట్లాంటి కపటత్వం ఉండవు. revanth reddy గారి మాటలు కొంత సంతోషం కలిగిస్తాయి, చేతలు కూడా కలిగిస్తున్నాయి. ఇప్పటి వరకు కొన్ని లోపాలు ఉంటాయి, ఈ లోపాలు ఎత్తి చూపుతాం. మీ పథకాలు ఇంకా మీ పథకాలు ఇంకా సక్రమంగా అమలు జరగట్లేదు. రైతు బంధు ఒకసారి ఇస్తున్నారు, పంచాయతీ ఎన్నికల తర్వాత ఇస్తారా ఇవ్వరా, ఇట్లాంటి డౌట్లు మాకు ఉంటే మేము పత్రికలు రాస్తాం అనుకోండి, మీకు కోపం రావాలా? ఎందుకు రావాలి కోపం అంటే ప్రజల నాడి కనిపెట్టి, ప్రియాంక గారు చక్కగా చెప్పారు, ప్రజల నాడి గమనించి ప్రభుత్వం చేసే పథకాలు చెప్పే బాధ్యత ఉంది. అది సక్రమంగా అమలు జరిపేటట్టు వాళ్ళకి చైతన్యం ఇవ్వాలి. అమలు జరగని చోట, లోపం జరిగే చోట లోపం చెప్తే నీకు ఫీడ్బ్యాక్ వెళ్ళి, ఫీడ్బ్యాక్ ఇచ్చేది ఎవరు? ఈ పత్రికే, ఈ ప్రజలే, నీకు వచ్చి కలిసే మనుషులే. నేను ఎవరిని కలవను, నాకు ఇంటర్వ్యూలే ఉండవు, పత్రికలో ఏ రాసినా ఒప్పుకోను అంటే ఇంకా నీకు తెలిసేది అట్లా. రాజుగారు బ్రహ్మాండంగా బట్టలు వేసుకుని తిరుగుతున్నాడు అందరూ అన్నట్టే నేను ఎట్లంటా, నువ్వు నిజంగా బట్టలు లేకుండా తిరిగితే బట్టలు లేవురా బాబు, కట్టుకోలేదు సిగ్గుపోద్దని చెప్తా. ఆ రకమైన నిజాయితీ ఉన్నప్పుడు గౌరవించాలి. ఈ ఈ ఈ వైఖరితో ప్రభుత్వాలు ఉన్నప్పుడు తప్పనిసరిగా అది బ్యాలెన్స్ అవుతుంది, ముందుకు సాగుతుంది. రాబోయే కాలం గురించి చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నాం. వెంటనే సుఖాల కాలం వస్తుంది కాదు, ఆర్థిక సంక్షోభాలు ముందుకు వస్తున్నాయి, అనేక పోరాటాలు జరిగే కాలం ముందుకు వస్తుంది, సంక్షోభాలు వచ్చే కాలం వస్తుంది. అయినా సరే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా ఇప్పటి వరకు గత ఎనభై ఏళ్ల చరిత్రలో ప్రజాశక్తి నవ telangana ఏ గొప్ప విప్లవ వారసత్వాన్ని, ప్రజల పక్షపాతాన్ని ప్రదర్శిస్తూ ముందుకు సాగిందో అదే విశ్వాసంతో ముందుకు సాగుతాం. ఆదరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ప్రభుత్వం నుంచి కూడా సరైన న్యాయమైన సహకారాన్ని మాకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.